విశ్వాసి తప్పిపోతున్నాడు తన ఆలోచన ద్వారా, పరిశుద్ధులు తప్పిపోతారు తన ఆలోచన ద్వారా. నా దేవుని బిడ్డ, నీ పరిశుద్ధతను, నీ విశ్వాసాన్ని, నీ రక్షణను నీ ఆలోచనలు కొన్నిసార్లు నీతిలో నుండి తప్పించేస్తాయి. Be care. Christmas అంటే ఆషామాషి సంగతులు కాదండి. సరదాగా ఆటలు పాటలు చూసేసి యేసు పుట్టాడు, క్రీస్తు నేడు పుట్టాడు, ఈ కాదు. చాలా సివియర్ ఆలోచన ఉంది దీనిలో. ప్రతి వారిని అడుగుతున్నాను, బయట ఉన్న వారు లోపల ఉన్నారు, చక్కని మంది చాలా మంది వచ్చారు. నా దేవుని బిడ్డ, దైవ సేవకుడు Ezra గారి నడిపింపులో ఉన్న విశ్వాసులారా, మీ ఆలోచనలు దేవునికి అనుకూలంగా ఉన్నాయా లేదా వ్యతిరేకంగా ఉన్నాయా? మీ నిర్ణయాలు దేవునికి, సంఘానికి, కొన్నిసార్లు సంఘానికి వ్యతిరేకంగా ఆలోచిస్తావు, కనుక నీ మేలు కోరి చెప్పే సేవకునికి కూడా వ్యతిరేకంగా ఆలోచిస్తావు నువ్వు. ఆయన బాధ ఏంటో పట్టించుకో, నీ ఆలోచనలే. ఆయన ఆవేదన ఏంటో పట్టించుకో, నీ ఊహలే. Ezra గారి గురించి, ఆయన నడిపింపు గురించి ఒకవేళ నీకు తోచినట్టుగా ఇది కరెక్ట్ కాదు, ఇది వాస్తవం కాదని ఆలోచిస్తున్నావేమో, ఇలా అయితే ఎవరు వస్తారు, ఇలా అయితే ఎవరు వెంబడిస్తారు అని అనుకుంటున్నావేమో. నీ సొంత ఆలోచనలు కొన్నిసార్లు నీకు అనుకూలంగా ఉండొచ్చు, ప్రజల చేత గొప్ప మెప్పు కలిగించవచ్చు. ఎవరు వచ్చారు? ఆమె గర్భంలోకి వచ్చింది ఎవరు? ఆయన ఏం చేస్తాడు? ఆ ఆయన ఏం చేస్తాడు? పాపము నుండి విడిపిస్తాడు. స్తోత్రం. ప్రపంచము పాపంలో ఉంది, పాప బంధకాల్లో ఉంది, పాపపు శాపంలో ఉంది. అందుకే మొదటే చెప్పాను, ఈ ప్రపంచంలో ఘోరమైన నొప్పి కలిగింది ఏది అంటే అది పాపమే. నీకు, నీ కుటుంబానికి, నీ కుటుంబ వ్యవస్థకు, సర్వలోకానికి నొప్పి కలిగించేది, శాపంగా మారేది ఏదంటే అది పాపమే. పాపం దాని నుండి విడిపించడానికి నీకు ప్రదానం చేయబడిన అమ్మాయి గర్భంలోనికి దేవుడే దిగి వస్తే, కన్యక, ఇంకా ఇంచుమించు ఆ వివాహపు వయసు వచ్చి రాని వయసు, ఆ వయసులో నా దేవుని బిడ్డ అసలు ఏ వయసు అయినా భర్త లేకుండా, పురుషుడు లేకుండా స్త్రీ గర్భము ధరించగలదా? ఇది సాధ్యమా? ఇది సాధ్యమా? ఒక అమ్మాయి వివాహం లేకుండా తనంతట తానే గర్భము ఎలాగూ ధరించగలదు? ఇది సాధ్యమా? చెప్పండి, సాధ్యమా? సాధ్యమవదా? మట్టిలో నుంచి మనిషిని చేసింది ఎవరు? మట్టిలో నుంచే మనిషిని చేసిన దేవునికి ఒక గర్భంలోనికి రావడం సాధ్యం కాదా? వృద్ధురాలు వృద్ధురాలు గర్భ ఉడిగిపోయినటువంటి వృద్ధురాలకు గర్భం గర్భం ధరింపచేయడం దేవునికి సాధ్యం కాదా? ఆకాశాన్ని సృష్టించడం, శూన్యంలో ఆకాశమును, భూమిని, సముద్రాలను, సకల చరాలను కలుగజేసిన ఈ దేవునికి మరియ గర్భంలో గర్భవతిగా ఉండడం సాధ్యం కాదా? మీరు కూడా అలా లోక సంబంధమైన మనుషులుగాని మాట్లాడంగా అంటే వాక్యం తెలుసు, కానీ వాక్యానుకూలమైన ఆలోచన మనకుండవు. ఇది ఎలా సాధ్యం? దేవునికి సమస్తము యవనస్తురాలికి గర్భం అనగా పురుషుడు లేకుండా గర్భం ధరించటం ఎంత సమస్య, ఎంత విచిత్రమో, గర్భం ఉడికిపోయి వృద్ధురాలైపోయి తొంభై సంవత్సరాలు మరణంలోకి వెళ్ళిపోతున్న వృద్ధురాలు కూడా గర్భం రావటం అంతే విచిత్రం. ఇది విచిత్రం, అది విచిత్రం. దేవుడు ఏ విచిత్రాన్నైనా చెయ్యగలడు, సాధ్యము చేయగలడు. సూర్యుని సృష్టించిన వాడికి, భూమిని కలుగజేసిన వాడికి, ఆకాశ నక్షత్రాలు మనకు కనబడుతున్న సమస్త సృష్టిని ఆయన కలుగజేశాడు. జస్ట్ మాటతో వర్డ్. మరి ఇప్పుడు వివాహం కాని ఈ కన్య అయిన మరియ గర్భ అంటే ఆత్మ సంబంధమైన పిల్లలమైండి కూడా మనలో ఎవరు పనిచేస్తున్నారు? లోకం. లోకస్తులు అంటారు ఏమని? సాధ్యము కాదు. మనం కూడా అదే అంటాం. అంటే లోకం మీద ఆధారపడిపోయాం. స్వకీయ నీతి. నా దేవుని బిడ్డ, సమస్తము సాధ్యము సాధ్యమని ప్రార్థన చేస్తావు కదా, సాధ్యం కాని వాటిని కూడా సాధ్యపరిచే దేవుడు అంటావు కదా, పాటలు కూడా పాడేస్తాము, సాధ్యమే సాధ్యమే సమస్తము దేవునికి పాడతావు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం సాధ్యం కాదు. చూసారా దేవుని బిడ్డలారా? అందుకే ఇది ఎలా జరుగుద్ది అంటే మరియమ్మతో ఏమన్నాడు తెలుసా? గబ్రియేలు దూత వచ్చి, మరియా నీకు నీకు ఒక బంధువురాలు ముసలావిడ ఉంది, పేరు ఎలిజబెత్, మీకు సమీప బంధువు ఒక ఆవిడ ఉంది, పండు ముసలావిడి. ఏడో శారమ్మ కంటే పెద్ద వయసు ఎవరిది? ఎలిజబెత్ వృద్ధురాలు అని రాయబడింది. శారమ్మకి ఆ మాట రాయబడలా, వృద్ధురాలు. మరి వృద్ధురాలికి రేపో మాపో చావు దగ్గర పడే స్త్రీకి సహితం గర్భమును ఇవ్వగలిగే ఆ దేవుడు ఇదెంతో ఇది సాధ్యం అవుతుందండి చెప్పండి? దీనికి మాత్రం శారమ్మకి చేశాడుగా, అది శారమ్మకి చేశాడుగా అంటే మానవీయ కోణంలో ఆలోచిస్తున్నాం. ఇదంతో అది కూడా అంతే. స్త్రీ ధర్మం ఒడిగిపోయిన తర్వాత తలకిందులు తపలు చేసిన గర్భం రావడం అసంభవం. ఎస్, దేవునికి సమస్తము సాధ్యమే. అయితే గబ్రియేలు దూత ఎప్పుడైతే వర్తమానం చెప్పాడు, ఎస్ ఇదిగో నువ్వు లోకస్తురాలు ఆలోచన చేసినట్టుగా ఆలోచిస్తున్నావు, ఈ గర్భం పరిశుద్ధాత్ముడు నిన్ను కమ్ముకుంటాడు. స్తోత్రం. పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్ముడు. చాలా మంది దరిద్రులు, ఈ మత ఛాందస్సవాదులు పరిశుద్ధాత్మ అనే ఈ దేవుడు మరియమ్మ కడుపు చేశాడా అని యూట్యూబ్లో నిండా అయ్యే పరిశుద్ధాత్ముడు మరియమ్మ కడుపు చేశాడా? నో, మరియమ్మకు కడుపు చేసే దేవుడు కాదు, మరియమ్మ కడుపుకు సృష్టికర్త. స్తోత్రం. ఆయన సృష్టించాడు, కలుగజేశాడు. ఇది పరిశుద్ధాత్మ వలన కలుగును అని రాయబడింది, చెయ్యబడెను అని రాయబడలా. ఆయన ఏదైనా చేయగలడు.
ఆకాశాన్ని పర్మిషన్ తీసుకుని చేశాడా ఏంటి? మట్టి నుండే కదా నిన్ను చేసింది. మట్టి నుండి చేసిన నా దేవుని బిడ్డ, దేవునికి మనిషిని మానవుని మట్టి నుండి చేసి జీవం లేని ఊపిరి లేని మట్టి బొమ్మలో ఆ నాసికారంధ్రముల ద్వారా జీవ వాయువు అతడు ప్రాణి ఆయను అని రాయబడింది. జీవించి ప్రాణి ఆయననుంది కదా. మరి ఇప్పుడు ఆ దేవాతి దేవుడే, ఆ మహిమ కలిగిన దేవుడే, సర్వోన్నతుడైన దేవుడే, సకలము సృష్టించిన ఆ దేవుడే మరియమ్మ గర్భంలోనికి దిగి వస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఇది సాధ్యము, సాధ్యం. వాళ్ళకి చెప్పండి, ఎవడైనా ఇలాంటి వికట క్వశ్చన్స్ వేస్తే మన దగ్గర ఆన్సర్ ఉండాలి కదా. భూమి ఆకాశాలు సమస్తము మాయలు మంత్రాలు చేశారని చెప్తారు వాళ్ళు. ఆ దేవునికి ఇది సాధ్యం కాదా ఏంటి? దీని వరకు మాత్రం నేరం అయిపోద్దా? చూడండి ఎంత బుర్రలేని బుర్రలేని తింగరమాలు, తింగర ఆలోచన. దేవుని గురించి ఎలా ఆలోచించాలో కూడా తెలియని తింగరోళ్ళు మాట్లాడే మాటలు ఇవి. దేవుని గురించి కనీసం ఎలా ఆలోచించాలో కూడా తెలియని తింగరి దరిద్రుల ఆలోచనలు ఇవి. నా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ చేత నింపబడిందట. ఎప్పుడైతే గబ్రియేలు దూత ఈ వర్తమానం చెప్పిందో వెంటనే ఆమె ఏమంటుందో తెలుసా? నీ దాసురాలను, స్తోత్ర. దాసురాలను అంటుందంటే యజమానుడు ఉండాలి కదా. యజమానుడు ఎవరు? ఆ దేవుడే. స్తోత్రం. దేవుడు యజమానుడైతే దాసులు ఏం చేస్తారంటే యజమానుడు నడిపించినట్టుగా నడుస్తారు అని వర్తమానానికి విధేయురాలయ్యింది.
దూత వచ్చాడంట, దూత వచ్చాడు. వర్తమానం
గంట నుంచి దేవుని వర్తమానం మీకు వినబడుతుందే,
దైవ వర్తమానం వినబడుతుంది. సేవకులు ఇక్కడ ప్రతి ఆదివారం వర్తమానం వినిపింప చేస్తారే చూడండి. ఎప్పుడైతే వర్తమానం ఏందో వర్తమానానికి అంటది,
నీ దాసురాలను నీ మాట చొప్పున నాకు. అది ప్రతి విశ్వాసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు వర్తమానం వస్తే ఆ వర్తమాన ప్రకారంగా నాకు జరుగునుగాక అని చెప్పాలి. స్తోత్రం, హల్లెలూయా. ఏం చెప్పాలండి? నీ మాట చొప్పున నాకు నాకు జరుగునుగాక. స్తోత్రం. అది అవమానమైన, ప్రజలకు అర్థం కానిదైనా, ప్రజలు ఎందుకంటే దేవుని బిడ్డలారా అనుకూలమైన వాటినే జరుగునుగాక అంటాం. కానీ ఇప్పుడు మరియ వర్తమానం ఏం చేసిందంటే, మరియ వర్తమానం విన్న మరియ ప్రతికూలమైన వాటిని అంగీకరించడానికి, అనుసరించడానికి తన మనసును ఒక నిబంధనతో నింపింది. స్తోత్రం. మనమైతే మంచి వాటికే అవునుగాక అంటాం. ఆమేనంటే అర్థం ఏంటి? ఈ మధ్య చెప్పాను కదా, మొన్న చాలా కోపం చెప్పాను, ట్రెండ్ అయిపోయింది, ఎవడో మొదలెట్టాడు ఆమేన్ ఆమేన్ కలుగును గాక. చూడండి, ఇప్పుడు ఇప్పుడు అవమానం కోసం కలుగును గాక అంటున్నాడు అంటుంది అమ్మాయి గర్భం కదా, అమ్మాయి గర్భవతి, తల్లిదండ్రులకి ఎంత అవమానం. అవమానమైనా నాకు జరుగును గాక.
ఉన్నారా? క్రీస్తుని గురించిన నింద కొరకు ఆమేన్ అనేవాళ్ళు ఉన్నారా? ఏం భక్తి లేకపోయినా రాత్రి రాత్రి కట్టలు కురిసేస్తాం మీ ఇంట్లో కలుగును కాకంటే ఆమేన్ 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 నేర్పేసేవాడు మేము. నేర్పేశాం నేర్పేశారండి పాస్టర్లు నేర్పేశారండి. ఒక ట్రెండ్లోకి తీసుకొచ్చి సంఘానికి ఏదో ఉద్యమం చెప్పాను కదా. ఎప్పుడు కూడా సాతానుడు వాక్యాన్ని హేతు చేసుకునే వస్తాడు. నమ్మండి, నమ్మండి. దేవుని ఉపదేశము ఉపదేశం అని చెప్పే ఈ ఉపదేశకుల ద్వారా, వారి నోటి మాటల ద్వారా ఖాళీని పూరించి వచ్చేస్తాడు. ఇప్పుడు మరియా అనుకూలమైన దాని కొరకు ఆమె ఆమెనంటే అలాగే ఇప్పుడు ఏమంది ఆమె? ఆమెనంది. అదేమో తెలుగులో రాయబడింది అంతే. చదవమ్మ మాట, నీ దాసురాలను ఆ అది అంటే అర్థం ఏంటి?
మాట చొప్పున నాకు జరుగునుగాక.
ఆమెనే కదా. కానీ ఇప్పుడు అవమానంలో ఆమెననే వాళ్ళు ఉన్నారా ఈ మందిరంలో? నిందలో ఆమెననే వాళ్ళు ఉన్నారా? క్రీస్తుని గురించిన నింద, వాక్యమును గురించిన నింద, ఈ పరిచర్య కొరకు కష్టము, ఈ పరిచర్య కొరకు శ్రమ, ఈ పరిచర్య కొరకు ఇబ్బంది, ఆమెననే వాళ్ళు ఉన్నారా? ఇందాక ఐజక్ వాళ్ళ నాన్నగారి గురించి పాస్టర్ గారు చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది, ఆశ్చర్యం వేసింది. మూడు రోజులు ఎంత నష్టం అండి? ఈరోజు బంద్ చేయటం ఎంత నష్టం షాప్కి? పొద్దున్నుంచి అమ్ముకుని ఈ టైం సరదాగా శుభ్రంగా రావచ్చుగా. క్రీస్తు కొరకు నష్టం, క్రీస్తు కొరకు నింద, దాని కొరకు ఆమేననే వాళ్ళను దేవుడు ఎక్కడ సిద్ధపరుచును గాక. మీరంతా దేనికోసం వచ్చారంటే, ప్రతి ఆదివారం ఇంతమంది వచ్చేస్తున్నారా? ఎందుకు వచ్చారు చెప్పనా? క్రిస్మస్కి వస్తే ఆ దీవెనలన్నీ వచ్చేస్తాయి. క్రిస్మస్కి వస్తే సంతోషం, పిల్లల డ్యాన్సులు చూడొచ్చు, కడుపు నిండిపోద్ది, సంతోషం అయిపోద్ది. వెళ్ళేటప్పుడు ఒక అరటిపండు రెండు అరటిపండులో ప్రసాదం లాగా అనమాట. ప్రసాదం జాగ్రత్త, దానివల్ల నీకేమీ రాదు. నీకేదైనా అద్భుతం జరగాలంటే ప్రతికూలమైన పరిస్థితిలో ఆమేననగలగాలి. స్తోత్రం, హల్లెలూయా. అవమానంలో ముందుకు వస్తుంది, ఇబ్బందుల్లో ముందుకు వస్తుంది. ప్రభువా, నువ్వు అనుకున్నట్టుగానే నీ దాసురాలను, నువ్వు నా యజమానుడు, నువ్వు ఏది చెబుతావో, ఏమి నడిపిస్తావో. అందుకే దాసురాలు నీ తల్లిని అనలా, మీ అమ్మనే అనలా, దాసురాలను అంటానికి గల కారణం అదే. ఆయన నా ప్రభు నా గర్భంలోకి వస్తున్నాడు, నా యజమానుడు నా గర్భంలోకి వస్తున్నాడు. స్తోత్రం. ఇప్పుడు యజమానుడు ఎవరు? తన గర్భంలోకి వచ్చే యేసయ్య. ఈమెవరు? దాసురాలు. అంటే ఇప్పుడు దాసులు దాసురాళ్ల సంగతి ఎలా ఉండాలి? ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు ముందుకొచ్చేటట్టు ఉండాలి. అయ్యా, నీ అప్పులు దేవుడు తీరుస్తాడు, తీర్చకపోయినా అంతే కదా. భ్రమ భ్రమ ఆవరించేస్తుంది. నీ రోగం తగ్గిపోద్ది, తగ్గకపోయినా. దీనికి చాలా మంది ముందుకు వచ్చేస్తారండి, పరుగులెత్తేస్తారండి. అబద్ధమైన దానికి, అసత్యమైన దానికి, దేవుని చిత్తం కాని దానికి పరుగులు, స్వస్థతలు, విచిత్రాలు, వింతలు, వండర్స్ దేవుడు చేయడని కాదు. ఎవరికి చేస్తాడు అనంటే ఎవరైతే అవమానంలో, నిందలో, ప్రతికూల పరిస్థితుల్లో దేవుని కొరకు నిలబడే ఆ తత్వం నీకుంటే నీకు చేస్తాడు దేవుడు. స్తోత్రం, హల్లెలూయా.
వాస్తవం, వాస్తవం. అలా ఎంతో మందిని దేవుని కొరకు సిద్ధపరిచాను నేను. ప్రతికూలమైన పరిస్థితుల్లో సిద్ధపరిచిన వాళ్ళే స్టాండర్డ్గా ఉంటారండి. లేకపోతే అక్కడ సంఘం, ఇక్కడ సంఘం, ఈ పాస్టర్ గారి దగ్గర పవర్ లేదు, ఆ పాస్టర్ గారి దగ్గర ఏదో పవర్ ఉంది. కొంతకాలం వస్తారండి డ్రైవర్ గారి దగ్గరికి, ఆయన ఏమో చిన్న ప్రార్థన చేస్తాడు. ఇంకొక ఆయన అయితే అణిసి అణిసి గట్టిగా ఎగిరెగిరి ఎగిరెగిరి చేస్తాడు. ఇదేదో పవర్ఫుల్ అనుకుంటారు. చాలా బాగా చేశారండి, అక్కడికి వెళ్ళామంటే పెద్ద బాగాలేదండి ప్రార్థన. ప్రార్థన కూడా అలా ఏంటో తెలియని వాళ్ళు. డ్రైవర్ గారు నెమ్మదిగా చేస్తాడండి బాబు. పెద్ద ఊపు రాదు. ఏమి ప్రార్థన చేస్తే ఏం రావాలి? కళ్ళ ముందు కనబడిపోవాలన్న, కళ్ళ ముందు కనబడిపోవాలా. అలాగుంటేనే ఆయన ఏమన్నట్టు, దేవుని ఆ శక్తి ఉన్నట్టు. మరి ఏడు కూడా అందుకే కదా మీరు అంత పరుగులెత్తేది, ఆడి దగ్గర కీడి దగ్గర కీడి దగ్గర పరుగులెత్తేది అందుకే కదా. ఆడు వెళ్తున్నాడు రండి, అద్భుతం కావాలా రండి, ఆశ్చర్య కార్యాలు రావాలా రండి. ఊరికి పావాలా ఖర్చు లేకుండా అయిపోతాయి కదా. పరిగెత్తకండి అంటుంది. లోకమంతా అద్భుతాల కొరకు పరిగెత్తుతుంటే నేను నీ కొరకు అవమానం కొరకు పరిగెత్తుతాను. స్తోత్రం, హల్లెలూయా. దేవుని చిత్తం అర్థం కాని నా ఇరుగు పొరుగు వారు, నా తోటి స్నేహితులు నన్ను ఏమైనా అనుకొని వాళ్ళు అనుకుంటే వాళ్ళకి వాక్యం అర్థం కాక, కన్యక గర్భవతి కుమారుని కంటుదని కొన్ని వందల సంవత్సరాల దేవుని వాక్యం చెప్పిన అర్థం కాని మనుషులు ఏమైనా అనుకొని నాకేంటి? అది మీ వీధిలో వాళ్ళు, మీ తోటి వారు, మీ బంధువులు, మీ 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 రక్త సంబంధికులు దేవుని గురించి అర్థం కాక నిన్ను ఏదైనా అనుకొని అనుకొని నీకేంటి? అది అటువంటి గొప్ప తీర్మానం ఈ క్రిస్మస్. అదే కదా క్రిస్మస్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవమానంలో కూడా దేవుని కొరకు అవమానం, దేవుని కొరకు నింద, ఇంతకంటే గొప్ప ధన్యత ఏముంటది అని ఒకవేళ నీ హృదయంలో నీ తలంపులో గనక దేవుని ఉపదేశం కొరకు, దేవుని సందేశం కొరకు, దేవుని వర్తమానం కొరకు తప్పకుండా నిన్ను నీవు సిద్ధపరచుకుంటే బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. రెండు వేల సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ముగింపులో ఉన్నాం, సంవత్సరపు చివరి దినాల్లో ఉన్నాం. ఇంకా ఇంకా ఒక ఏడెనిమిది దినాల్లో, ఎందుకు ఇంకొక ఐదా ఐదే కదా, ఐదు ఆరు ఆరు రోజుల్లో కొత్త సంవత్సరం వచ్చేది, కొత్త దీవెన రాబోతుంది. కొత్త సంవత్సరంతో పాటు కొత్త దీవెన రాబోతుంది. నీ దరిద్రం కొట్టివేయబడుతుంది, నీ కన్నీళ్లు తొడవబడతాయి. మరి అలాంటిది కాదండి. మరి ఆ ఆమెనికి మన ఆమెనికి చాలా తేడా. అందుకే ఇక్కడ కూర్చున్న మీరు దేవుని వాక్యం సందేశం ప్రతికూలంగా ఉన్నప్పుడు, దేవుని వాక్యం ఇబ్బందిగా ఉన్నప్పుడు, దేవుని వాక్యం అవమానంగా ఉన్నప్పుడు ఆమెననే విశ్వాసులు దేవునికి కావాలి. Praise the lord, హల్లెలూయా. ఇలా బోధిస్తే రేపటి నుంచి మందిరానికి రారేమో మీరు. జాగ్రత్త. ఇప్పుడు సేవకులు ఎలా అయిపోయారంటే వాళ్ళు ఎలాగైనా ఉన్నాయి, నా దగ్గర ఎక్కువ మంది కనబడాలి, ఇదే సేవ, ఇదే సేవ. నా దేవుని పిల్లలారా జాగ్రత్త. బైబిల్ చెప్తున్న అద్భుతమైన సత్యం. మరియా ఆలోచనలు వేరుగా ఉన్నాయి. ఇది ఎలా జరుగుద్ది, ఇది ఎలా సాధ్యమవుద్ది? దేవునికి సమస్తము సమస్తము సాధ్యమని గ్రహించింది కనుకనే ఇప్పుడు ఆమేన్ అనగలిగింది. అంటే వర్తమానాన్ని గ్రహించేవారు, ముగిస్తున్నాను వినండి, వర్తమానం యొక్క విలువను, వర్తమానం యొక్క అనుభవాలను, వర్తమానంలో ఉన్న దేవుని చిత్త సత్యాన్ని గ్రహించేవారు ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఏమంటారు?
ఏమంటారు? ఆమేన్ అంటారు. స్తోత్రం. ఇది కదా భక్తి అంటే, ఇది కదా దేవుడు కోరుకునే విశ్వాసి. ప్రతి విశ్వాసిని అందుకే కదా దేవుడు నిన్ను ఏర్పరచుకున్నది. లోకంలో నుండి, విగ్రహాలలో నుండి, మీ కుటుంబ ఆచార సంప్రదాయాల్లో నుండి దేవుడు వాటి నుండి విడిపించి ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చాడంటే, ప్రతికూలమైన పరిస్థితుల్లో ఆయన కాడి నువ్వు మోస్తావని కదా నిన్ను తీసుకొచ్చింది. స్తోత్రం. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఒకసారి చెయ్యత్తని ప్రతి ఏ పరిస్థితుల్లో కూడా నేను దేవుని కాడిని విడిచిపెట్టనన్న వాళ్ళు స్తోత్రం చెప్తూ చెయ్యి పైకి ఎత్తని చూద్దాం. కొద్దిమందే, కొద్దిమందే. కొత్త సంవత్సరం నీకు కొత్త దీవెనిచ్చేద్దంటే మొత్తం ఎత్తేస్తారు, అది పూర్తి అవ్వకమునిపే ఎత్తేస్తారు. జాగ్రత్త దేవుని పిల్లలారా. ఈ రాత్రి బైబిల్ చెప్తున్న అద్భుతమైన సత్యం, ఎప్పుడైతే మేరీ అంగీకరించిందో, నేను ముగిస్తున్నాను, ఆ విషయం జోసెఫ్కు తెలియదు, యోసేపుకు తెలియదు. యోసేపుకు తెలియదు కనుక అతడు దేవునికి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నాడు. వర్తమానం వినకముందు దేవునికి వ్యతిరేకంగా ఆలోచించావంటే ఓకే. దేవుని వాక్యం నీ చెవన పడక మునుపు, సేవకుడు ఈ వాక్యాన్ని గురించి వివరించక మునుపు, చెప్పక మునుపు, ఉపదేశించక మునుపు నీ సొంత ఆలోచనలు నిన్ను నడిపించాయంటే రైట్ రైట్. కానీ దేవుని వర్తమానం ఆదివారం వినపడుద్దే, దేవుని సేవకుడు నిలబడినప్పుడల్లా దేవుని వాక్యము దేవుని సేవకుల్లోంచి విడుదలవుద్ది కదా. పుస్తకంలో గ్రంథంలో ఏదైతే ఉందో అది సేవకుల్లో నుంచి విడుదలవుద్ది కదా. పుస్తకంలోదే, పరలోకంలోదే దూత వచ్చి చెప్తున్నాడు. ఎప్పుడైతే ఈ జోసెఫ్ దగ్గరికి వచ్చాడో గబ్రియేలు దూత వెంటనే తన మనస్సును మార్చుకున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే వర్తమానానికి అనుకూలంగా మన వ్యక్తిత్వాలు మన మనస్సులు మార్చుకోవటమే క్రిస్మస్. కొత్త పేరు క్రిస్మస్, కొత్త పేరు. స్తోత్రం, హల్లెలూయా. వర్తమానానికి అది వికటమైన, కష్టమైన, కన్నీళ్ళైనా ఒకసారి దేవుని వాక్కు నీతో మాట్లాడిందంటే వాక్యానుకూలంగా మారిపోవడం కాదా క్రిస్మస్? నో ఆర్గ్యుమెంట్, ఇంకేం మాట్లాడలా, గొనుక్కోలే, సనుక్కోలే, ఓ ఏంటంటే ఇది కష్టం, యో అయ్యగారు ఎలా అయితే మేము మీ మందిరానికి రాలేం, నో. చూడండి చూడండి, దేవుని చిత్తం అర్థం కాకపోతే దానికి ఎవరితను అన్యుడా పోని మీకులా పోని అన్యుడా? ఎవరు ఎవరు? నీతిమంతుడిగా పేరు పొందినవాడు. నీతిమంతుడే దారి తప్పితే, అందుకే రాయబడింది కదా, ఆ నీతిమంతులే దారి తప్పితే ఎవడేమి చేయగలడు? కనుక దేవుని బిడ్డ, నీ నీతిని నడిపిస్తూ, నీ నీతి నిన్ను నడిపిస్తూ ఉన్నప్పుడు దానిలో ఖాళీని వెతుక్కుంటాడు. ఎవరు? ఎవరు? అపవాది. వెతుక్కుని దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఊహలు పుట్టిస్తాడు. జాగ్రత్త, మెల్కొనండి, మెలకువగా ఉండండి. ఈ జాగ్రత్త లేకపోతే క్రిస్మస్ వ్యర్థమైపోద్ది. దేవుని వాక్యంలో, దేవుని చిత్తంలో ఎప్పుడైతే దేవుని వాక్యం నిన్ను చేరుతుందో, ఆ చేరుతున్న సమయంలో దేవుని వాక్యానికి అనుకూలంగా నిన్ను నీవు కట్టుకోకపోతే ఆ కట్టుకోని ఖాళీలోనే అపవాది నీ కుటుంబాన్ని, నీ పిల్లలను నడిపిస్తాడు. నువ్వు అనుకుంటావు నేను చర్చికి వెళ్ళానుగా అనుకుంటావు. కనుక దేవుని బిడ్డలారా, సాతానుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసగించేవాడు వాడు, మోసగించేవాడు మోసగిస్తానే ఉంటాడు. సాతాను అపవాది మోసగించకుండా మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలట బైబిల్ చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ రాత్రి ముగింపు మాట ఏమిటంటే మార్పు, మార్పు. మహిమ కలిగిన దేవుడు మానవుడిగా మారాడుగా. రేపు రాబోతున్న కడబోర స్వరంలో బోరధ్వనికి, గతంలో రవి గారి ఇంటి దగ్గర వాళ్ళ తండ్రి గారు ఆ కార్యక్రమానికి చెప్పాను, ఒక బోర మోగినప్పుడు, కడబోర మోగినప్పుడు మనమందరము కనురెప్పపాటులోనే ఏమవుతామంట? మార్పు, మార్పు. కొరింథీ పత్రికలో ఉంటుంది మార్పు. యోసేపు మారాడు వర్తమానానికి, అందుకే క్రిస్మస్ ఆనందం. మరియ మారింది గాబ్రియేలు దూత వర్తమానానికి. ఈ రాత్రి ఇన్ని వందల మంది వచ్చారు కదా దేవుని బిడ్డ, మేడపాడులో జరుగుతున్న దైవజనులు ఎజ్రా గారి ద్వారా నడిపించబడుతున్న ఈ క్రిస్మస్ ఆరాధనలో యవనస్తులు ఉన్నారు, చంటి పిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. ఈ వాక్యానుకూలంగా ఎంతమంది హృదయాలను మార్చుకోగలిగారు? వర్తమానం విన్న తరువాత అవమానాన్ని ఆనందంగా స్వీకరించింది మరియా. హల్లెలూయా. లోకానికి తెలియంది దేవునికి తెలిసింది, లోకానికి తెలియంది దేవునికి తెలిసింది. అది దేవుని చిత్తం ఎరిగినటువంటి ప్రతి క్రైస్తవ విశ్వాసి దేవుని కొరకు, దేవుని కొరకు, దేవుని కొరకు ఎటువంటి అవమానాన్నైనా ఆనందంగా భుజాలు స్వీకరిస్తావు, భుజాల మీద ఎత్తుకుంటావు. స్తోత్రం, ప్రైజ్ the lord. Joseph కూడా అంతే. జోసెఫ్, మరియా తన మనస్సునే మార్చేసుకుంది. జోసెఫ్ తన ఆలోచనలే మార్చేసుకున్నాడు. ఆలోచనలే దైవ వ్యతిరేకంగా ఆలోచిస్తున్నాడట. ఈమెను అవమానపరచనల్లక రహస్యంగా విడనాడాలని తనలో తాను, అక్కడ రాయబడింది, తనలో తాను ఆలోచించుకుంటున్నాడంట. ఆలోచన చాలా జాగ్రత్త. నీ ఆలోచనలు దేవునికి అనుకూలంగా ఉన్నాయా? ఎందుకు అనంటే మనం ఆరాధించు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి కలిగిన పేర్లలో అదొకటి, ఆలోచనకర్త. స్తోత్రం. నీకు ఆలోచన పుట్టక మునిపే ఆయనకు తెలుసు. నీ ఊహ, ఆలోచన దాకెందుకు, ఆలోచించాలనే ఊహ ప్రారంభపు కాకమునిపే ఆ ఊహల తలంపులు. ఇది ఆరో అధ్యాయం ఆదికాండంలో ఉంటుందండి. ఆ లోతు గురించి రాసి రాయబడినప్పుడు ఉంటది ఆలోచనలు, ఊహ, తలంపులు. వా దేవుని పిల్లలారా, ఈ రాత్రి జోసెఫ్ మరియా మనసులను మార్చుకున్నారు. ఆకాశం నుండి గబ్రియేలు దూత వచ్చాడు. గబ్రియేలు దూత ఎప్పుడైతే మరియతోనూ జోసెఫ్తోనూ మాట్లాడారో వీరిద్దరు మనసులను మార్చుకున్నారు. అందుకే వారు దేవుని కాడిని మోయగలిగారు. ఈ ప్రపంచ పాప విమోచకుణ్ణి ఆయన అలా రాలేడేటి, వస్తాడుగా, రేపు వచ్చి చూపిస్తాడు. అందరికీ అందరు నేత్రాలు చూస్తాయట. ప్రతి నేత్రము ప్రతి మోకాలు అంత అయిపోయి కొంగితే సుఖం ఏంటి? వంగేదేదో ఇప్పుడే వంగాలి. స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున ఇక్కడ చేరినటువంటి మన వ్యక్తిత్వాలు మందిరంలో ఉన్నాం కనుక, మందిరానికి కనుక మందిరంలో ఉన్న దేవునికి అనుకూలంగా మన ఆలోచనలు ప్రారంభించటమే ఇప్పుడు నువ్వు ఎత్తుకోవలసిన కాడి. దేవునికి స్తోత్రం. వర్తమానానికి అనుకూలంగా దైవ సేవకుడు ఏ వర్తమానం చెప్తాడో దానికి అనుకూలంగా, ఆ వర్తమానంలో కష్టం ఉండొచ్చు, ఆ వర్తమానంలో నింద ఉండొచ్చు, ఆ వర్తమానంలో శ్రమ ఉండొచ్చు, ఆ వర్తమానంలో అవసరమైతే ప్రాణ త్యాగం చేయవలసిన అవసరం ఉండొచ్చు. అటువంటి పరిస్థితుల మధ్య కూడా దేవుని వర్తమానానికి ఆమేన్ అనగలిగితే అదే కదా క్రిస్మస్, అది కదా దేవుడు కోరుకునే క్రిస్మస్. ఇప్పుడు సైతాన్ గడు మొత్తం మార్చేసాడు. మార్చేసి క్రిస్మస్ అంటే కొత్త బట్టలు కట్టుకో కట్టు, కానీ నీ మనస్సు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? అందుకే మత్తయి సువార్త మత్తయి గారు చాలా అద్భుతంగా రాశాడు. ఆలోచించుకుని చుండగా, ఆలోచించుకుంటున్నాడు అంటే ఎవరు? ఎవరు? అనుకూలంగానా ప్రతికూలంగానా? అనుకూలంగానా వ్యతిరేకంగానా? వ్యతిరేకంగా. విడిచిపెట్టేద్దాం, విడనాడదాం, వద్దు మనకొద్దు, ఆ గర్భం మనకొద్దు, ఆ అవమానం మనకొద్దు. ఆ గర్భంలో ఎవరున్నారు? అవమానాలు నిందలు ఘనతగా మార్చే దేవుడు ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అందుకనే గబ్రియేలు దూత ఏమంటాడో తెలుసు కదా, చివరిలో అంగీకరించిన తర్వాత స్త్రీలలో నీవు ధన్యురాలవు. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. స్త్రీలలో నీవు ధన్యురాలవు. కారణం ఏమిటి? యేసు ప్రభుని మోసుకొచ్చావని కాదు. ఎలిజబెత్ ఆ ముసలమ్మ గారి దగ్గరికి వెళ్ళింది కదా, తర్వాత చెప్తానండి, అయ్యి టైం అయిపోయింది కదా. ఆ ముసలమ్మ గర్భం ధరించిన ఈ ముసలావిడ దగ్గరికి వచ్చింది కదా, వృద్ధ కన్య అనమాట ఈవిడి. ఎవరు? ఎవరు? ఎలిజబెత్ అమ్మ వృద్ధాప్యంలో గర్భం ధరించింది. ఇది చాలా పెద్ద మెసేజ్ అండి, ఇది చాలా పెద్ద మెసేజ్. అది మరియమ్మని చూడగానే మరియమ్మని చూడగానే ఈ ముసలావిడి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చేసాడంట. దేవునికి స్తోత్రం. అబ్బా, సహవాసం, ఫెలోషిప్, అభిషేకం రెండు ఉంటాయి. మరియా మరియా పరిశుద్ధాత్మ చేత కమ్మబడిందట, పరిశుద్ధాత్మ చేత నింపబడిందట. ఇప్పుడు పరిశుద్ధాత్మ చేత ఎవరైతే నింపబడతారో వారు ఎక్కడికి వెళ్తే అక్కడ పరిశుద్ధాత్మ కార్యం జరగాలి. స్తోత్రం. చూడండి, ఎప్పుడైతే మరియా కొన్ని కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి ఆ ముసలావిని చూడగానే, ఆ ముసలావిడి స్పర్శను పొందగానే, ఆ ముసలామె ఈ మరియను, ఆత్మ పొందిన మరియను చూడగానే ఈమెలో ఉన్న ఆత్మ ముసలావిడి మీదకి వెళ్ళిపోయింది. స్తోత్రం. వా, వెంటనే ప్రవచనం ఎత్తి ఏమని మాట్లాడుతుందంటే, వావ్, స్త్రీలలో స్త్రీలలో అది అవమానం కొరకు ముందుకొచ్చింది కనుకనే ఆశీర్వాదం ముందుకొచ్చింది. అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ మహాదేవుని యొక్క సంకల్పం దిగి వచ్చిన దినం. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఊరు వాడ పండగ చేసుకోవాలి, ఊరు వాడ ఆనందమే. అందుకనే గబ్రియేలు దూత గొల్లలతో, గొర్రెల కాపరులతో కూడా రాయబడిన మాట ఏమిటో తెలుసా? ప్రజలందరికీ కలుగబోవు. చర్చికి వెళ్ళేవాళ్ళకా లేకపోతే చర్చికి రాని వాళ్ళకా? అందరికీ కదా. మరి మన ఆనందం వారికి పంచుకోవాలిగా. అది నెక్స్ట్ ఇయర్ నుంచి చేయండి. నెక్స్ట్ ఇయర్ నుంచి పాయసాలు ఉండండి, స్వీట్లు ఉండండి, హాట్లు ఉండండి, వాళ్ళ పక్క వాళ్ళకి పంచేయండి. ఒక్కొక్క వ్యక్తే ఓ పది ఇళ్లకు పంపించాలి. నేను వచ్చేడు అడుగుతాను. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆనందం ఏంటిదంటే నా ప్రభు పుట్టాడు, క్రిస్మస్. ప్రజలందరికీ ప్రజలందరికీ కలుగబోవు సంతోషం వేరు, మహా మహా సంతోషం. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. మరి మహా సంతోషాన్ని ఎలా షేర్ చేయాలి? వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళకి తెలియదు. నువ్వు పంపించే నువ్వు పంపించే సేమ్ ఒక సందేశం, ఓ వీళ్ళ సంతోషానికి ఏదో కారణం ఉంది, వీళ్ళ సంతోషానికి ఏదో కారణం ఉంది, వీళ్ళ ఆనందానికి ఏదో కారణం ఉంది, వీళ్ళ ఈ ఆర్భాటానికి ఏదో కారణం ఉంది. ఆ కారణం ఏమిటంటే లోక పాపములను మోసుకొని పోయి ఈ లోకం మీద అల్లాడుతున్న పాప శాపాలను తీసేసే ఓ మహాదేవుడు మానవుడు ఈ భూమి మీదకి వచ్చాడట. అది వీళ్ళ ఆనందం. Happy Christmas. Happy Christmas, merry Christmas, happy Christmas. పొద్దుపోయింది. ఇక్కడ గింజుకుని గింజుకుని మందుల్లో మందుల్లో ఏ ఈ బలమంతా పోగొట్టుకునేటట్టు అరుస్తాం. అరాల్సింది అక్కడ నీ ఈదులో. అది దేవునికి స్తోత్రం. వచ్చే సంవత్సరం స్టార్ కట్టండి మీ ఇంటి మీద. కట్టారా? ఎంతమంది కట్టారు? చేస్తండి. Praise the lord. మీ ఇళ్ళ మీద స్టార్లు కట్టండి. స్టార్ చూశాడంటే అన్యుడు కూడా ఏమనుకుంటాడు మీ ఇంటిని? వీళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? అది సందేశం. Praise the lord, హల్లెలూయా. జ్ఞానులను సహితం నడిపించిన నక్షత్రం. ఎస్, ఆ నక్షత్రానికి గుర్తేమిటో తెలుసా? నేనే. ఆ నక్షత్రాన్ని మా ఇంటి మీద కట్టిన నక్షత్రాన్ని నేనే. ఆ నక్షత్రం ఆ రోజున జ్ఞానులను నా ప్రభు దగ్గరికి నడిపించింది. నేను నా వీధిలో కొంతమందిని నా దేవుని దగ్గరికి నడిపిస్తాను. Praise the lord, హల్లెలూయా. నువ్వే నక్షత్రంగా ఉండాలి, నువ్వు వెలిగించబడాలి, నీ వీధిని వెలిగించాలి, నీ వీధంతా క్రిస్మస్ ఆనందం చేత నింపబడాలి. చాలా మంది స్టార్కి వ్యతిరేకంగా లేదా దానికి వ్యతిరేకంగా బోధలు చేస్తారు. చెప్పాను కదా, ఈ బోధల ద్వారా వచ్చేస్తాడండి ఎవడాడు. మీరు రోమా సంఘానికి రాసిన మాట చాలా డేంజరస్ మాట. Yes, correct. ఏడు ఎనిమిది అయితే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక, డేంజరస్ వర్డ్, డేంజరస్ వర్డ్. అయితే పాపము, పాపము ఆజ్ఞ, పాపము ఆజ్ఞ. వావ్, ఆజ్ఞను హేతువు చేసుకుని సకల విధములైన దురాశలను నాయందు పుట్టించెను. దేవునికి స్తోత్రం. పాపము దురాశను పుట్టించింది. దేన్ని ఆధారం చేసుకుని? ఆజ్ఞను. మరి ఆజ్ఞనే అపవాది హేతు చేసుకుంటే నేనేంటి, నువ్వేంటి, నువ్వెంత, నేనెంత? పెద్ద సూపర్ పాస్టర్ గారు ఈయన. బాబు నీ బోధలో నీ ఉపదేశాలు. కుర్రోడు అంటున్నాడండి, నేను ఇలాగే వెస్లీ గురించి చెప్పాను. మరి బాబు మేము లేకపోయాము, కాస్తంత బైబిల్ నేర్చుకోండి, వెళ్ళి చదువుకున్నానంటే ఒక ఆయన అన్నాడు, పెద్ద పాస్టర్ గారు కొడుకు, అంకల్ అక్కర్లే, దేవుడే నడిపిస్తాడు నన్ను. ఓహో, ఆ మాటలోనే అర్థమైపోయింది నిన్ను ఎవడు నడిపిస్తున్నాడు. బైబిల్ అంటుంది, దేవుని వాక్యం అంటుంది, సాతానుడు వాక్యమే చెప్తుంది, వాక్యం చెప్తుంది, రోమా పత్రిక చెప్తుంది, ఏడు అధ్యాయం ఎనిమిదో వాక్యం మాట్లాడుతుంది. రాత్రి సేవకులైన వారు, విశ్వాసులైన వారు, అందుకే అందరిని వెంబడించకండి. చూసిన ప్రతివాడు, తెల్ల బట్టలు వేసుకున్న ప్రతివాడిని సేవకుడిగా అంగీకరించకండి ప్లీజ్, మీకు దండం పెడతాను. వాక్యం అంటుంది, చదవమప్పుడు చదువు. బాధ బాధ బాధ, ఆవేదన. అయితే పాపము, అసలు పాపానికి ఆజ్ఞకి సంబంధం ఎక్కడండి? అసలు ఆ పాపం ఆజ్ఞ పేరు చెప్తే సావాలి కదా. ఆయన ఆజ్ఞ నిప్పు లాంటిది కదా, ఆయన అగ్ని వంటిది కదా. ఆ అగ్నినే హేతువు చేసుకుని పాపము ఆజ్ఞలోనికి వచ్చిందంటే ఇప్పుడు సేవకుల్లోకి ఎందుకు రాదు? ఆలోచించండి. అందుకని బైబిల్లో రాయబడినటువంటి మాట. కనుక రాత్రి దేవుని పిల్లలారా, దేవుని వాక్యం సెలవిస్తున్న అద్భుతమైన సత్యాన్ని గ్రహించి అలాగున మన వ్యక్తిత్వాలు కట్టబడును గాక, కట్టబడును గాక. ఇంతకీ ముగింపు మాట ఏమిటంటే, వర్తమానం వినగానే మనస్సును మార్చుకోవడమే ఇది మన టైటిల్. వర్తమానానికి మారిన మనసు, అది క్రిస్మస్, నిజమైన క్రిస్మస్. ఏది నిజమైన క్రిస్మస్? వర్తమానానికి హృదయాన్ని మార్చుకోవటమే నిజమైన క్రిస్మస్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి గంట పైబడే వర్తమానం వినబడిందిగా, మరి అన్ని హృదయాలు మారాయి. యోసేపు హృదయం మారింది, మరి హృదయం మార్చుకుంది. వాళ్ళ నిర్ణయాలు, వాళ్ళ ఆలోచనలు అన్నీ మార్చుకున్నారు. ఏ ఆలోచనతో వచ్చావో వర్తమానం విన్నా కూడా అదే ఆలోచనతో వెళ్తావా? నో, నో. అప్పుడు నిజమైన క్రిస్మస్ సంతో ఆనందాన్ని పొందలేవు. కేవలం వస్తావు వెళతావు, వస్తావు వెళతావు. అటువంటి భక్తి కాకుండా ఖచ్చితంగా ఈ రాత్రి క్రిస్మస్ ఆనందం పొందాలంటే వాక్య భక్తిలోనికి మనం ప్రవేశించదుము గాక. ఆమేన్, హల్లెలూయా.